మన పురాణాల ప్రకారం బల్లికి మంచి చెడు శకునాలకి సంబంధం ఉంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. చాలామంది అలాంటిది ఏమీ నమ్మరు. కానీ బల్లి విషయంలో కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. మన భవిష్యత్తు ఏమిటో తెలియాలి అంటే ఇంట్లో ఉన్న బల్లులను గమనించాలి అని చెబుతున్నారు. బల్లికి భవిష్యత్తుకు సంబంధమేమిటి అనే అనుమానాలు మనకు రావచ్చు. అలాంటి అనుమానాలన్నీ కూడా ఇప్పుడు నివృత్తి చేసుకుందాం. ఏదైనా బల్లి మీ ఇంటి గోడలపై ఉంటే మంచిది. ఎందుకంటే అది అడ్డమైన పురుగులను తినేసి ఇంటికి హాని కలగకుండా చేస్తుంది. బల్లి ఇంటి నేలపై నడుస్తూ కనిపించింది అంటే ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడాలి. బల్లి నేలపై నడుస్తుంది అంటే ఆ ఇంట్లోకి ఏదో వ్యాధి రాబోతుంది అని అర్థం అని చెబుతున్నారు సైంటిస్టులు. ఎందుకంటే బల్లులు గోడపైన ఉన్నప్పుడు చెడు వాసనలను, చెడు క్రిములను గుర్తిస్తాయి. అలా వాసన వచ్చినప్పుడు అవి నేలపైకి వచ్చేస్తాయి. అలా రాబోయే ఎటువంటి ప్రమాదాన్నైనా గుర్తిస్తాయని చెబుతున్నారు. మీ ఇంట్లో రెండు బల్లులు ఒకే చోట కలిసి ఉండటాన్ని మీరు చూశారు అంటే దాని అర్థం మీరు పాత స్నేహితులను కలవబోతున్నారు అని. అలా కాకుండా ఆ బల్లులు రెండు కొట్టుకుంటూ కనిపిస్తే మీరు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. మీ స్నేహితులలో ఎవరో ఒకరు మీ జట్టు నుంచి దూరం కాబోతున్నారు అని అర్థం. ఆ సమయంలో మీరు సంయమనం పాటిస్తే స్నేహితులైన వారు విడిపోకుండా ఉంటారు అని బల్లిశాస్త్రం నిపుణులు చెబుతున్నారు. మీకు ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ సమయంలో బల్లి కీచుకీచుమని అరిస్తే అది మీరు వింటే మీకు ఏదో శుభవార్త రాబోతుంది అని అర్థం. అంతేకాదు, ఉదయం వేళ బల్లి అరుపు వింటే ఏదో మంచి జరగబోతుంది అని అంటున్నారు బల్లిశాస్త్ర నిపుణులు. ఎవరికైనా కలలో బల్లి కనిపిస్తే దానికి కూడా ఒక అర్థం ఉంది. బల్లి కనిపించిన వారు ఏదో ఒక పని పూర్తి చేయలేదు అని అర్థమట. ఆ పని పూర్తి చేయటానికి ఏదో అడ్డంకులు ఉంటాయి. వాటిని పరిష్కరించుకొని ఆ పని పూర్తి చేయటానికి కష్టపడాలి. ఇలాంటి కల వచ్చింది అంటే సదరు వ్యక్తులు జాగ్రత్త పడాలి. ఎలాగైనా సరే కష్టపడి ఆ సమస్యను పరిష్కరించుకునే ఆ పని పూర్తి చేయటానికి ప్రయత్నించాలి అని బల్లిశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలా బల్లి మనుగడను బట్టి అనేక రకాలైన ఇటువంటి అంశాలు బల్లిశాస్త్రం ద్వారా చెప్పబడినవి. నమ్మకం ఉన్నవారికి ఇవి అనుకూలంగానే అనిపిస్తాయి.